హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. నేను మా పాప హైదరాబాద్ వచ్చామండి మా బాబు దగ్గరికి. మళ్ళీ ఈ హాలిడేస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కాలేజీలు స్టార్ట్ అయితే ఇంకా అంత వేగంగా మళ్ళీ ఎంజాయ్ చేయడం ఉండదు. అందుకని మా పాప నేను హైదరాబాద్ వచ్చామండి. నిన్న మార్నింగు హైదరాబాద్ రీచ్ అయ్యాము. సెవెన్ థర్టీకి హైదరాబాదు రీచ్ అయిపోయామండి. బస్సు బుక్ చేసుకున్నాము. మనకి అక్కడ శ్రీకాకుళంలోని సింహద్వారం దగ్గర ట్రావెల్ బాక్స్ బస్సుని బుక్ బుక్ చేసుకున్నాం. రీచ్ అయిపోయామండి. కొంచెం అంటే సమ్మర్ హాలిడేస్ అంతా అయిపోయింది, బట్ పాప కాలేజీలకి టైం ఉంది ఇంకాను తెరవడానికి అని చెప్పేసి నేను మా పాప అలాగా హైదరాబాద్ వచ్చామండి. మా బాబు ఒక రూమ్ తీసుకున్నాడు. రూము మనకి అన్ని ఫెసిలిటీస్తో నేను అందుకు ఒక వన్ వీక్ అయినా ఇక్కడ అన్ని ప్రదేశాలు చూసి మేము మళ్ళీ బయలుదేరుతాము. అలాగా ఇగోండి బాబు వచ్చాడు, పికప్ చేసుకున్నాము మేము. మళ్ళీ నిన్న సెవెన్ ఫా థర్టీ ఇలాగ దిగామండి. అసలు టూ డేస్ అయింది ఏం వీడియోలు అనేవి ఏం చేయట్లేదండి నేను. ఇక ఇలాగ తిరగడాలు ఇది అవుతున్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఈ ప్రదేశాలు ఏం తిరిగినా అవన్నీ నేను వీడియోలో వీడియో చేస్తానండి. మీకు కానీ నా ఛానల్ నచ్చినట్లయితే please do subscribe and support me. మీ అందరి యొక్క సపోర్టు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ముందు ముందు వీడియోలు కంటిన్యూగా చేస్తానండి. ఈ రెగ్యులర్గా వీడియోస్ ఇప్పుడు నేను హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఏం తిరిగామనేది అన్నీ పెడతానండి వీడియోస్. వీడియోలు షేర్.